ఇప్పుడు నేను ఆ రోజు మరి వీళ్ళిద్దరి
సో ఇప్పుడు మీరంటే కలర్ఫుల్ వరల్డ్లో ఉన్నారు కాబట్టి అనిపించదు, మీ ఇద్దరు ఇండస్ట్రీ వైపు ఉన్నారు కాబట్టి.
ఎవరు చెప్పారు సార్? నాకు ఈజీగా నా ఇన్స్టాగ్రామ్కి రీచ్ అయ్యి నన్ను తిడుతున్నారు. ఆ అమ్మాయిని తిట్టగలరా? ఆ అమ్మాయి ఫేస్బుక్ మీకు తెలుసా
అదే నేనంటుంది, వాళ్ళకి ఇది చాలా కష్టం తీసుకోవడానికి కూడా.
సార్? ఇప్పుడు ఆడోళ్ళ వల్ల నష్టపోయిన మగాళ్ళు ఉంటారు.
యా.
ఇప్పుడు ఇతనితో తిరిగే ఆడోళ్ళందరూ వాళ్ళ మొగుళ్ళకి లేకపోతే బాయ్ ఫ్రెండ్స్కి బ్యాండ్ వేసిన వాళ్ళే. ఇప్పుడు వీళ్ళందరూ యాలిమోనీ విషయంలో సఫర్ అయిన మగాళ్ళు, ఫేక్ కేసులు పెట్టించుకున్న మగాళ్ళు, వీళ్ళందరూ ఏదో రిలేట్ అయిపోయి పాపం ఇతను, ఈ అమ్మాయి వచ్చి బయట వాయిస్ చేస్తుంది అని అనుకుంటున్నారు. నేను సింగిల్ క్వశ్చన్ అడుగుతా సార్, యాలిమోనీ అనేది సబ్జెక్ట్ కాదు అసలు ఇక్కడ, ఆ టాపిక్కే లేదు. చీటింగ్ అనేది యాక్సెప్ట్ చేస్తారా?
ఓకే.
నేను చాలా జెన్యున్గా అడుగుతున్నా. ఈ మాట్లాడే పెద్ద మనుషులందరికీ 10 మంది ఎఫైర్లు ఉన్న పార్ట్నర్ వస్తే యాక్సెప్ట్ చేస్తారా?
చేయరు.
అట్లీస్ట్ దగ్గర పెట్టుకోకపోయినా పూజించి అయితే ఇంట్లో పెట్టుకోరుగా, పక్కన దూరం దూరంగా ఉండి లైఫ్ విడిపోతారు. నేను విడిపోవటానికే కదండి సార్ ఈ పోరాటం స్టార్ట్ చేసింది. విడిపోవటానికి కూడా రాడు అతను.